గురజాల పట్టణంలో GiC కాలనీలోని హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్ పాస్టర్ జల్ది రాజారావు, రోజా కుమారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చిని విద్యుత్ దీపాలతో అలంకరించి స్టార్ను ఏర్పాటు చేశారు. సండే స్కూల్ విద్యార్థులు ప్రదర్శించినటువంటి క్రీస్తు పుట్టుక నాటిక మరియు సాంస్కృతిక కార్యక్రమాలు విశ్వాసులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, సండే స్కూల్ విద్యార్థులు, హౌస్ ఆఫ్ ప్రేయర్ సంఘం విశ్వాసులు పాల్గొన్నారు.
పరమునే విడిచి వచ్చెను.
పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో.
ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు.
వెళ్ళిపోయినారు. కానీ అక్కడ ఉన్న స్క్రైబ్స్ ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి? వారికి వాక్యం తెలుసు, కానీ వారికి దేవుడు వద్దు తెలుసు కదా వారికి. మరి వీళ్ళతో పాటు వాళ్ళు వాళ్ళు కూడా వెళ్ళాలి కదా, అవునా కదా? లేఖనాలలో చూస్తున్నారు, లేఖనాలలో ఉన్నది ఎస్ ఎస్ అన్నప్పుడు నువ్వెందుకు వెళ్ళవు, నువ్వెందుకు వెళ్ళలేదు? ఇది ఎవరికి సాదృశ్యం అని అంటే బైబిల్ తెలుసు కానీ దేవుడు వద్దు అనే జీవించే క్రైస్తవులకు సాదృశ్యం అది. వాక్యం తెలుసు నీకు, దేవుడు అంటే తెలుసు నీకు, కానీ దేవునికి ఎన్నడూ లోబడవు. ఆలోచన చేయండి. Believing God is different, following God is different. Believing అందరు బిలీవ్ చేస్తారు, ఫాలో అందరు ఫాలో కారు. దేవుని నమ్మడం వేరు, దేవుని వెంబడి. దేవుడు అంటే నన్ను నమ్మమ్మని చెప్పలేదు, నన్ను వెంబడి. లేఖనాలు తెలుసు యేసు ప్రభు గురించి, కానీ వాళ్ళు వెళ్ళలేదు మొక్కడానికి. మాకు అవసరం లేదు, మాకు బైబిల్ ఉంది చాలు, బైబిల్ అంతా తెలుసు మాకు. వాక్యం తెలుసు, జీవితాన్ని మార్చుకోలేదు. వాక్యం తెలుసు, వాక్యానికి లోబడలేదు. వాక్యానికి తెలుసు కానీ వాక్యంలో ఉన్న దేవుడు వద్దు. చాలా మటుకు దేవుని యొక్క వాక్యం తెలుసు కానీ అంటే చాలా ప్రయాసపడి వచ్చినారు. నువ్వు దేవుని కొరకు నువ్వు ఎంతగానో ప్రయాసపడాలి. సోమరిలో దేవునికి ఇష్టం ఉండదు. సోమరితనం అనేది దేవునికి ఇష్టం ఉండదు. మీరు ఆలోచన చేయండి.